mlc kavitha arrest పూర్తిగా అప్రజాస్వామికమని ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షుడు భూమిగారి రాజేందర్ ఆరోపించారు. siddipet జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో ఎంఆర్పీఎస్ టీఎస్ నాయకులు నిరసన కార్యక్రమం చేపట్టారు. ఎమ్మెల్సీ కవిత అరెస్టును నిరసిస్తూ కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం మాట్లాడుతూ ఎన్నికల్లో లబ్ధి పొందడానికి బీజేపీ ప్రభుత్వం కవితను అక్రమంగా అరెస్టు చేసిందని ఆరోపించారు. ఇప్పటికైనా కవితపై మోపిన అక్రమ కేసులు ఉపసంహరించుకొని వెంటనే విడుదల చేయాలని, లేని పక్షంలో ఎంఆర్పీఎస్ టీఎస్ ఆధ్వర్యంలో ఆందోళనను మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ఎంఆర్పిఎస్ టిఎస్ రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకు ఈరోజు siddipet జిల్లా కేంద్రంలో ఆందోళనలు నిర్వహించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వము అనుసరిస్తున్న తీరు బాగాలేదు. అలాగే కవితక్కను మొన్న అరెస్టు చేయడం మేము తెలంగాణ సమాజం జీర్ణించుకోలేకపోతున్నాం. అన్యాయంగా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాలు ఒకటై కవితక్కను అరెస్టు చేశారు. వెంటనే కవితక్కను విడుదల చేయకపోతే ఎంఆర్పిఎస్ ఉద్యమం రాబోయే కాలంలో ఉధృతం చేసి చాలా ఇబ్బందులకు గురిచేస్తామని తెలియజేస్తున్నాము. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా తెలుసుకొని వెంబడే కవితక్కను విడుదల చేయాలని ఎంఆర్పిఎస్ టిఎస్ siddipet పక్షాన కోరుతున్నాం. జై భీమ్, జై మాదిగ.